या कुन्देन्दुतुषारहारधवला, या शुभ्रवस्त्रावृता, या वीणावरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना।
స్వేచ్ఛాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. ప్రేమల చేతల మాటలతో మన దేశమాతనే కొలిచెదము.
కాళోజీ నీకు వేల వేల జోహారు.
తండ్రి పేరు రంగారావు.
నేనంటే తిరుగుబాటుదారు, నా గొడవ మన తిరుగుబాటు.
ఈయన తండ్రి రంగారావు, ఈయన తల్లి రామాబాయి.
ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవులో ఉన్న గొప్పదనం, ఏ అంటే యాపిల్, బి అంటే బాల్లో లేదని తెలుసుకున్నా.
ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల కచ్చెనే, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే.
అవ్వ అయ్యో అని ఏడ్చుకుంటూ కూర్చున్నది.
అనగనగా ఒక ఊరిలో రాధ అనే అమ్మాయి.
అమ్మ అన్న పిలుపులోన అనురాగం.
ఇంద్రవెల్లి మట్టి మీద చంద్రుడైతడు,
జనిస్తుంది మమ్మీ డాడీలోన.
శ్రీకాకుళం చీకటింట్ల సూర్యుడైతడు, ఇంద్రధనసుకు ఎనమిదో రంగు అయితడు.
ఆనందంగా జరుపుకుంటున్నాము.
అక్షరాలు పోటెత్తే ప్రజాహృదయ ఘోష.
వివాహం చేసుకున్నారు.
కాళోజీ కవితలు పలికే కన్నీటి భాష.
భాషల్లో భాషమ్మ తుమిదీయలో, తీయ తీయని భాషమ్మ తుమిదీయలో, తేట తెనుగు భాషమ్మ తుమిదీయలో, చిలుక పలుకుల భాష తుమిదీయలో, నా తెలుగు భాషమ్మ తుమిదీయలో.
నడుస్తున్న చరిత్రను నా గొడవగా రాసిండు, నడుస్తున్న చరిత్రను నా గొడవగా రాసిండు.
ఇంగ్లీష్ మీడియంలో చదివే విద్యార్థి కంటే తెలుగు మీడియంలో చదివే విద్యార్థికి ఆలోచనలు అనేటివి చాలా ఎక్కువగా.
మేడి పండు సమాజపు
తెలుగున మాటాడుదాం, తెలుగు పాట పాడుదాం, తెలుగు పాట వీడనంటూ ప్రతిన పూనుదాం.
మర్మమేదో విప్పిండు.
తెలుగు భాష శాస్త్రీయమైన భాష.
అందుకే once again I'm telling you to that.
ఆధిపత్య శక్తులను ఎదురొడ్డి నిలిచిండు. ఆధిపత్య శక్తులను ఎదురొడ్డి.